హాయ్ హలో అందరికీ, welcome back to my channel Srilaxmi Jewellers. ఈరోజు చాలా మంచి స్పెషల్ కలెక్షన్స్తో వచ్చానండి. ఈ వీడియోలో మనం చూడబోతున్న collections black beads collections, short and long రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఈ black beads కలెక్షన్ చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటాయండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగా సెట్ అవుతాయి. ఈ డిజైన్ కాంబినేషన్లో బ్లాక్ బీడ్స్తో golden shine and perfect contrast ఇస్తుంది. అండ్ అలాగే క్యాజువల్ వేర్కి కూడా చాలా బాగా మ్యాచ్ అవుతుంది. క్వాలిటీ వైజ్ మాత్రం సూపర్ ఫినిషింగ్ ఉందండి. లైట్ వెయిట్ డిజైన్ కాబట్టి మనం లాంగ్ టైం వేసుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అఫోర్డబుల్ ప్రైజెస్లో చాలా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నామండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేశాను. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping ఉంటుందండి. సో మీరు ఈ కలెక్షన్స్ నచ్చితే వాట్సాప్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి. Short models, long models with ruby beads కూడా అవైలబుల్ ఉన్నాయి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్తో మేము ముందుకు వస్తాను. ఇప్పుడు ఫెస్టివల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి free shipping all over India provide చేస్తున్నాము. ఈ ఆఫర్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. So don't miss this opportunity. త్వరగా బుక్ చేసుకోండి, స్టాక్ లిమిటెడ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ కోసం శ్రీలక్ష్మి జ్యువెలరీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్స్తో కలుద్దాం. Thank you.